Rudra media వీక్షకులకు స్వాగతం. పరిచయమే తప్ప అనుచర వర్గం లేని ఓ కాంగ్రెస్ పార్టీ నేతకు సంబంధించినటువంటి హోర్డింగ్లు నాగర్ కర్నూలు పట్టణంలో అకస్మాత్తుగా దర్శనమిచ్చాయి. కాంగ్రెస్ పార్టీలో హల్చల్ స్టార్ట్ అయింది. అయితే ఈ హోర్డింగ్లు ఎవరు ఏర్పాటు చేశారు, ఇంత అకస్మాత్తుగా ఎలా వచ్చాయి అన్న అంశం వెనక తెర వెనక కొంత వ్యవహారం వేరే ఉన్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఒక మాజీ త్వరలోనే హస్తం పార్టీలో చేరి తన ఫ్యూచర్ను మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాడట. ఈ క్రమంలో తన అనుచర వర్గానికి అండగా ఉండేందుకు ఒక నేతను స్థానికంగా వెతుక్కుంటున్నాడట. అయితే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఆ అవకాశాన్ని వినియోగించుకునేందుకు అతను చేస్తున్న ప్రయత్నాల్లో భాగమే ఈ హోర్డింగ్ వెనకాల ఉన్న అసలు కథ అన్న ప్రచారం జరుగుతుంది. ఎన్నికలు అనగానే టికెట్ కోసం నేతల పైరవీలు, కులాలు, మతాలు, వర్గాలు, కుల సంఘాలు, ఉపకులాలు ఇవన్నీ టికెట్ కేటాయించక ముందు పరిగణలోకి వస్తాయి. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు విషయంలో కూడా అదే జరుగుతుంది. జనాభా ప్రాతిపదికని లేకపోతే ఇతరత్ర స్థానికేతర స్థానిక అన్న అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. రాజకీయాల్లో ఇవేవి కొత్త కాదు. అయితే తాజాగా ఒక నేత అంటే నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నటువంటి ఒక నేత సంబంధించినటువంటి హోర్డింగ్లు నాగర్ కర్నూలు పట్టణంలో అకస్మాత్తుగా దర్శనమివ్వడం కొంత రాజకీయ కలకలం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ టికెట్ ఆశిస్తున్న ఆ నేతకు నాగర్ కర్నూల్లో అనుచర వర్గం అంటూ ఏదీ లేదు. అయినప్పటికీ పెద్ద పెద్ద హోర్డింగ్లు ఎలా వెలిశాయి అన్న అంశంపై ఎవరికి వారు విశ్లేషణలు చేసుకుంటున్నారు. అయితే ఈ హోర్డింగ్ల తెర వెనుక నడిపిస్తున్నది ఎవరు అన్న విషయాన్ని rudhramedia ఆరా తీసింది. కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన ఒక నేత, బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన మరొక నేత, ఇద్దరు కలిసి పన్నిన వ్యూహంలో భాగమే ఈ అకస్మాత్తుగా హోర్డింగ్లు వెలేయడం అన్న అంశం తెరపైకి వస్తుంది. ఇటీవలి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఒక నేత తన దగ్గర పనిచేస్తున్నటువంటి పిఏను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓడిపోయిన నేత దగ్గర ఇటీవలే చేర్చినట్టు తెలిసింది.
ఆ పిఏకు నేతకు నాగర్ కర్నూలులో ఉన్నటువంటి పూర్వ పరిచయాలు దీనికి ఆసరా తీసుకొని ఆ హోర్డింగ్లకు ఆర్డర్లు ఇవ్వడము, రాత్రికి రాత్రే ఆ పోస్టర్లు హోర్డింగ్లు వెలిసేలా చేయడం జరిగిపోయినట్లు కూడా తెలుస్తుంది. గతంలో ఇక్కడ ఫ్లెక్సీలు చేసిన ఒక సంస్థనే ఈ వివాదాస్పద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని వెనకాల ఆ మాజీ నేత, ఆ మాజీ నేత వద్ద ఉన్న మాజీ పిఏ, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నేత వద్ద ఉన్న పిఏ చేసినట్లుగానే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పేర్కొంటున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్సీలు చేసినటువంటి సంస్థనే ఈ వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీలు, హోర్డింగ్లను కూడా తయారు చేసినట్టు తెలుస్తుంది. నాగర్ కర్నూలు పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు 26 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో ప్రధానంగా మాజీ ఎంపీ, ప్రస్తుతం ఇటీవలే ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టినటువంటి డాక్టర్ మల్లు రవి, సీనియర్ పిసిసి ఉపాధ్యక్షుడి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. మల్లు రవి సైతం కొద్ది రోజుల కిందట నాగర్ కర్నూలు పార్లమెంటరీ పరిధిలోని పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి అక్కడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జు లేదా ముఖ్య నేతల సంబంధించి సంప్రదింపులు జరిపారు. తను పోటీ చేస్తున్నానని, తనకు మద్దతు ఇవ్వాలని కూడా అతను కోరాడు. అయితే గతంలో కూడా దాదాపు అందరూ ఎమ్మెల్యేలు, అంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అందరు ఎమ్మెల్యేలు మల్లు రవికి మద్దతుగా లేఖలు ఇచ్చినట్లు కూడా తెలిసింది. మల్లు రవితో పాటు ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, మాజీ ఎంపీ మందా జగన్నాథ్, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి డాక్టర్ చెన్నయ్య, యువజన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కుడిద్యాల రాము, మరికొంతమంది కూడా ఈ రేస్లో పేర్లు వినిపిస్తున్నాయి. ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నా, ఎవరి పేర్లు బయట ఎలా వినిపించినా ఫైనల్ చేయాల్సింది మాత్రం ఏఐసిసి స్క్రీనింగ్ కమిటీ. అంటే టికెట్ రావాలనుకునే నేతలు ఎవరైనా సరే పైరవి చేయాల్సింది ఢిల్లీలో. టికెట్ వచ్చిన తర్వాత ఓట్ల కోసం గల్లీల వెంట రావాల్సి ఉంటుంది. మరి ఈ అకస్మాత్తుగా అలంపూర్కు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, ఇటీవల ఓడిపోయిన డాక్టర్ సంపత్ కుమార్ అకస్మాత్తుగా నాగర్ కర్నూలుతో పాటు ఇతర ప్రాంతాల్లో తనకు సంబంధించినటువంటి హోర్డింగ్లు ఏర్పాటు చేయడం కాంగ్రెస్ పార్టీలో ఒక విధంగా రచ్చ అంటే వివాదానికి కారణమైనట్లుగానే భావిస్తున్నారు. సంపత్ కుమార్ ఈ హోర్డింగ్లు ఏర్పాటు చేయడంతో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సీనియర్ నాయకులు కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనకు నేరుగా ఫోన్ చేసి గతంలో ఇక్కడ మల్లు రవి ఇతర నేతలు ఉన్న హోర్డింగ్లపై మీ హోర్డింగ్లు ఎలా ఏర్పాటు చేసి మీ ఫ్లెక్సీలు ఎలా ఏర్పాటు చేస్తారంటూ ప్రశ్నించినట్లు కూడా సమాచారం. అకస్మాత్తుగా నాగర్ కర్నూలు పట్టణంలో సంపత్ కుమార్కు సంబంధించినటువంటి హోర్డింగ్ల ఏర్పాటు వెనుక ఒక మాజీ నేతకు సంబంధించినటువంటి పిఏ హస్తం ఉన్నట్లు తెలుస్తుంది. ఇటీవల ఓడిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్న ఆ నేత తను నియోజకవర్గాన్ని వదిలి బయటికి వెళ్ళినా తన అనుచర వర్గాన్ని కాపాడుకోవడానికి ఒక విధమైనటువంటి ఆధారం, రాజకీయ అండ కావాలన్న ఆలోచనతో నాగర్ కర్నూలు పట్టణంలో తన గ్రూపును ఇంకా భవిష్యత్తులో కూడా మెయింటైన్ చేసేందుకు అవసరమైన సహాయం కోసం సంపత్ కుమార్కు మద్దతు ఇస్తున్నట్టు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే సంపత్ కుమార్కు సంబంధించినటువంటి హోర్డింగ్లు నాగర్ కర్నూలు పట్టణంలో అప్పటికప్పుడే అంటే రాత్రికి రాత్రే ఏర్పాటు చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీలో ప్రచారం జరుగుతుంది. MLC Damodar Reddy, MLA doctor Rajesh రెడ్డిల మీద పెట్టినటువంటి వివాదాస్పద పోస్టింగ్ల విషయంలో ఎవరైతే పాత్ర ఉందో, అతని మీద ఏదైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందో అదే వ్యక్తి ప్రస్తుతం కాంగ్రెస్ నేత సంపత్ కుమార్ వద్ద పిఏగా పనిచేస్తున్నాడు. ఢిల్లీలోని పెద్ద లీడర్ నుంచి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్త అయితేనేమి, సాధారణ వ్యక్తి అయితేనేమి, డాక్టర్ మల్లు రవి అంటే తెలియని వ్యక్తి అంటూ ఎవరు లేరు. ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తే మల్లు రవి విజయం ఖాయమన్న టాక్ ఏదైతే విపక్షాల్లో అంటే ప్రధాన రాజకీయ పక్షాలైనటువంటి బీజేపీ అనుకోండి, బీఆర్ఎస్ అనుకోండి వినిపిస్తుంది. పార్టీకి సంబంధించి సామాన్య కార్యకర్త నుండి ప్రజలకు సైతం సుపరిచితుడైనటువంటి మల్లు రవి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోని ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేలకు దగ్గరి అనుచరుడుగా ఉన్నాడు.
అయితే ఆయనకు చెక్కు పెడితే నియోజకవర్గంలో తమ మాట చెల్లుబాటు అవుతుందని, కొత్త వ్యక్తిని తీసుకురావడం వల్ల తమ అనుచర వర్గానికి కూడా రక్షణ ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈ హోర్డింగ్లు ఏర్పాటు చేసి చిన్నగా అగ్గి రాజేసినట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. తాను నియోజకవర్గాన్ని వదిలిపోతున్న క్రమంలో తన అనుచర వర్గానికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో తన దగ్గర పిఏగా పనిచేసినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ నేత వద్ద పిఏగా చేర్చి చక్రం తిప్పుతున్నట్టు తెలుస్తుంది. మాజీ వేస్తున్న ఎత్తుగడలో నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ మల్లు రవికి వస్తుందా, సంపత్ కుమార్కు వస్తుందా, లేదా మూడో వ్యక్తి ఎవరైనా రంగంలోకి వస్తాడా అన్నది వేచి చూడాల్సి ఉంది. తన అనుచర వర్గాన్ని కాపాడుకోవడంతో పాటు ఈ నియోజకవర్గంలో రెండవ గ్రూప్ తయారు చేసి ప్రస్తుతం గెలిచిన నేతలకు చికాకు కల్పిస్తూ తన పబ్బం గడుపుకునేందుకు ఆ మాజీ చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అన్నది త్వరలోనే తేలనుంది.